గార్డెన్ వీడియోస్లో అడుగుతున్నారు కదండి, మీ ద్రాక్ష పాదుకి గుత్తులు మళ్ళీ కాస్తున్నాయా లేదా అని చెప్పి. ఆల్రెడీ ద్రాక్ష పళ్ళు ఉన్నాయి, అవి ఇంకా పండాలి. అలాగే ఒకసారి చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న గుత్తులు కనిపిస్తున్నాయా మీకు? ఇంకా క్లారిటీగా చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో? ఇవన్నీ నేను ప్రూనింగ్ చేసుకున్న తర్వాత వచ్చినాయి. అవే కాదు ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, ఒక్కటే కొమ్మకి 4-5 ఉన్నాయి చూడండి. ఒక్కటే పెద్ద కొమ్మకి చిన్న చిన్న స్టెమ్స్ దగ్గర అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి, ఇది గాలికి అటు ఇటు కదిలిపోతుందని చెప్పినైతే ఒక చిన్న క్లాత్తో కట్టేశాను. ఇక్కడ చూసారా, అలానే చాలా ఉన్నాయండి ఇంకా. ఇంకోండి ఇక్కడ చూడండి, ఇది కూడా. ఇంకా చూసారా, అసలు ఇవన్నీ కూడా ముదురు కొమ్మలకు వస్తాయి. ఇక్కడ కూడా చూసారా, ఎక్కడ మనం స్టెమ్స్ కట్ చేస్తే అక్కడంతా కూడా పూత పిందె అంతా కూడా నేనే. గార్డెన్లో ఇన్ని మొక్కలు అయితే చూపిస్తున్నాను, కానీ దీన్ని అయితే చాలా స్పెషల్గా మీకు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మా పిల్లల బర్త్డేకి నేను ఇచ్చిన గిఫ్ట్ అండి. ఇదైతే నేను బాస్కెట్ కొనలేదు. చాలా ఫంక్షన్స్ వెళ్తుంటే చాలా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇస్తున్నారు కదా మనకి, వాటిని అన్నింటినీ కూడా ఇలా రీయూజ్ చేద్దామన్న ఒక చిన్న ఐడియాతో అయితే బాస్కెట్లో అయితే ఇలా మట్టిని నింపుకుని ఇలాగైతే ఫ్లవర్స్ వచ్చే ఒక గులాబీని అయితే పెట్టుకున్నాను. ఒకసారి చూడండి, దీన్ని అయితే నేను ఫిబ్రవరిలో పెట్టాను. ఇప్పుడైతే 4 months complete అవుతుంది అనుకుంటున్నాను. మంచి మంచి పువ్వులు అయితే చూడండి. ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా మనకి, ఇంక ఇలాగే కొత్త కొత్త స్టెమ్స్ అలాగే కొత్త కొత్త మొగ్గలతో అయితే చాలా కనువిందు చేస్తాయి మనల్ని అయితే రోజా ఫ్లవర్స్ అయితే. నేను ఈ బాస్కెట్లో ఈ ఫ్లవర్స్ని అయితే నేను ఇప్పటి వరకు కూడా వాటర్ ట్యాంక్స్ పక్కన పెట్టుకుని అయితే మరీ ఎక్కువ ఎండ తగలకుండా కొద్దిగా నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి కదండి, దీనికోసం అని చెప్పి ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్ ఏంటనుకుంటున్నారా, మేడ మీద ఉన్న చిన్న పిల్లర్ అండి. దీని ప్లేస్ అయితే చూడండి ఒకసారి ఇక్కడ పెట్టి చూపిస్తాను. నాకైతే దీనికి ఇక్కడ ఇది కన్వీనియంట్గా ఉంటుంది, మంచి ప్లేస్ అని అనుకుని ఇక్కడ దీన్ని సెట్ చేసుకున్నాను. నేను పెట్టిన ఈ బాస్కెట్లో పెట్టిన మొక్క అలాగే దీనికి చూసిన ప్లేస్ అయితే మీకు నచ్చితే కనుక కామెంట్లో చెప్పండి ఎంతమందికి నా ఐడియా నచ్చిందని. ఇది కర్బూజా ప్లాంట్ అయితే ఈ తొట్టులో పెట్టుకున్నాను కదండి. మీకైతే చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి ఈ కాయల విషయంలో అయితే. ఇది కూడా అలాగే వచ్చిందండి, కనిపించలేదు కాయి, తర్వాత చూసాను. చూసండి, ఇది కొద్దిగా వంకరగా వచ్చింది, అయినా పర్వాలేదు, కొంచెం మంచి సైజులోనే వచ్చింది. ఇదే కాదండి, ఇంకా చాలా కాయలు ఉన్నాయి, ఇంకా కొత్త కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయి చూడండి. అలాగే ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా మళ్ళీ కొత్త కాయలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇంకోటి చూడండి, ఇది పెద్ద సైజులో అయింది కాయ అయితే. పర్లేదండి, మనం ఈ మాత్రం కూడా కాయించగలిగాం కదా. అలాగే ఇక్కడ ఒక కాయ, నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇది ఒకటి. ఇది అసలు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చిన కాయ అండి ఇది. ఇది కొంచెం చిన్నగానే ఉండిపోయింది.
ఇది చూసారా, బ్యాక్ తొట్టికి బ్యాక్ సైడ్ అండి. ఇది కూడా అస్సలు కనిపించలేదు నాకు. ఇది కూడా ఇంత సైజ్ అయిపోయింది కాయ. దీనికి కొంచెం సపోర్ట్ అయితే పెట్టి ఇలా పెట్టాను, కొంచెం ఎండకి కనిపించేలాగా. ఎందుకంటే ఎంత నీడ కావాలో అంతే ఎండ కావాలి కదండి కాయలకి పువ్వులకి కూడాని. ఇది కూడా చూడండి మంచి సైజులో అయితే ఉంది. ఇంకా అలాగే అక్కడక్కడక్కడ చాలా చాలా అంటే కాయలు చాలా బాగా వస్తున్నాయి. చూపించడం అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఈ మల్లె తొట్టులో ఉన్న కొంచెం తోటకూర అయితే మొత్తం అంతా అయిపోయింది. ఇంక దీన్ని అయితే హార్వెస్ట్ చేసేసుకుని మనం అయితే ఫ్రై చేసుకుందాం. ఇదైతే చూడండి, మనిషి నుంచుంటే మనకి పొట్టకి, అంటే మీకు చెప్పడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాత్రమే పొట్టాని యూజ్ చేస్తున్నాను. అంత హైట్ అయితే ఎదిగినాయి అని చెప్తున్నాను, తప్పుగా అనుకోద్దు. చూసారా ఎంతెంత పొడుగు లాంగ్గా ఉన్నాయని. ఒక్కొక్క తోటకూర స్తంభం చూసారా ఎంత స్ట్రాంగ్గా పెరిగినాయని. ఇదంతా కూడా ఏం లిక్విడ్స్ ఏమి ఇవ్వట్లేదండి, ఓన్లీ పశువుల ఎరువే. లాస్ట్ టైం మీకు చూపించాను కదా, నేను బాగా మాగిన పశువుల ఎరువు తెచ్చుకుంటానండి ఒక చోటకి వెళ్ళి అని చెప్పేసి, అదే ఇలా రీయూజ్ చేసుకుంటున్నాను అంతా కూడాని. మీరు చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయని. బా ఎంత మంచి సైజు వచ్చినాయి చూడండి. ఈ స్తంభాలు వాటిని పులుసు పెట్టుకుంటారంటారు, అది కూడా ఒకసారి ట్రై చేయాలి మనం. మళ్ళీ అయితే ఒక 4 గింజలు జల్లేసుకుంటాను. ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు ఏ టబ్ని కూడాని. డిఫరెంట్ డిఫరెంట్గా మనం సీడ్స్ పెట్టుకుంటే మనకి మళ్ళీ మళ్ళీ వంట చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఒక గులాబీ కుండీలో అయితే ఒక తోటకూర చెట్టు ఉందండి. ఇది కూడా కొంచెం బాగా ఎదిగింది, ఇది కూడా తీసేసుకుందాం. ఎందుకంటే బాగా మంచిగా చిగుర్లు వస్తున్నాయి. ఇంక ఇందులో ఎక్కువ మొక్కలు పెట్టామనుకోండి మళ్ళీ దీని గ్రోత్ తక్కువ అవుతుంది. మొత్తం తోటకూర అంతా హార్వెస్ట్ చేసుకున్నాం కదండి, ఇంత అయితే వచ్చింది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఉన్న కొంచెం గోంగూరను కూడా కోసేసుకుందాము. అదేంటో చూపిస్తాను. కట్ చేయి. ఎందుకో ఈ తొట్టులోని వీటికి ప్లేస్ సరిపోలేదు అనుకుంటున్నాను అండి. అంటే లోతు వెడల్పు బాగానే ఉంది. ఇది 50 రూపీస్ టబ్, బట్ దీనికి లోతు ఎక్కువ సరిపోలేదు, వెడల్పు బాగానే ఉంది. అందుకే వీటిని తీసేసి చెట్టుకి ఉన్న ఆకులన్నీ కోసేసుకున్న తర్వాత వీటిని ఏం చేస్తానని చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండానే. చూసారా, ఉన్నాయి నాలుగే నాలుగు మొక్కలండి. చూడండి, 4 మొక్కలు కూడా ఆకులు తెంపుకుంటే ఒక ప్లేటెడ్ అయితే అయ్యింది. ఇంకొక టబ్లో కూడా ఉంది, దాన్ని కూడా తెంపుకుందాం. ఎన్నో లేవండి, ఒక 5 మొక్కలు అంటే 5 మొక్కలు మాత్రమే ఉన్నాయి మన దగ్గర. గోంగూర ఎక్కువ పెట్టలేదు, మళ్ళీ పెట్టుకుంటాను ఇప్పుడు. చాలా పుల్లగా ఉందండి. మా మమ్మీ అయితే మొన్న ఈ ఒక్క ఆకును తుంపుకుని నోట్లో పెట్టుకుని తిన్నారు, చాలా పుల్లగా ఉందమ్మా అన్నారు. బాగుంటుందండి మనకి నాన్ వెజ్ ఐటమ్స్లోకి అయితే ఇలా గోంగూరని యూస్ చేసుకుంటే ఇలా పుల్లగా ఉన్నదాన్ని బాగుంటుంది. అసలు చెట్లు 4 కనిపించట్లేదు కానీ చూడండి ఎంత ఆకైతే అయ్యిందని.
ఆ టబ్లో కట్ చేసుకోవడం అయిపోయింది కదండి. ఇక్కడ బకెట్లో అయితే ఒక మొక్క ఉంది. చాలా మొక్కలు పెట్టాను ఇందులోని విత్తనాలు, ఒక్కటంటే ఒక్కటి బతికింది. ఇప్పుడు దీనికే ఉన్న కొన్ని ఆకులు కూడా కట్ చేసేసుకుందాం. ఇదైతే పెద్ద సైజులో వచ్చిందండి ఆకు. ఇది అంటే టబ్లో ఒకటే ఉంది కదా, అందుకని చెప్పిలా ఉంది, ఒకటే సైజు వల్ల. ఆ కుండీలో ఉన్న గోంగూరను కూడా కట్ చేసేస్తున్నాండి. ఇలా ప్లేటెడ్ అయితే వచ్చింది. దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు వీటిని అయితే తీసేసి ఏం చేస్తానో చూడండి అన్నాను కదండి. ఇదైతే లోతు తక్కువ ఉంది కదా, ఇప్పుడు ఎలాగ మనకి వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉంది కాబట్టి క్లైమేట్, ఈ టైంలో వేరే కుండీలో పెట్టుకున్నాం అనుకోండి మొక్కలు చక్కగా బతుకుతాయి. అందుకని చెప్పి వీటిలన్నిటిని తీసేసి ఆ బకెట్ లోతు ఎక్కువ ఉంది కదండి, అందులో అయితే పెట్టుకుంటాను. నేను 4 మొక్కల్ని తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో పాతి పెట్టేసుకుంటాను. ఎందుకంటే అది లోతు తక్కువ ఉంది అన్నాను కదా, వేస్ట్ చేయడం ఎందుకండి ప్లేస్, అలాగే కుండీ కూడా వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. పాతేసుకున్న చూపిస్తాను. గోంగూర మొక్కలు ఎందుకని ఉపయోగపడతాయని చెప్పి కుండీలో పెట్టాను. నేను మర్చిపోయాను, ఇందులోని పెట్టలేదు పెట్టలేదు అనుకుంటున్నాను. మనకి ఒకటి అయిపోతుంటే ఇంకొకటి ఉండడానికి కోసం అని చెప్పి వేరే కుండీలో పెట్టుకున్నాను. ఇవి కూడా చూడండి కొంచెం హైట్ అయినాయి, పర్లేదు ఓకే బాగానే ఉన్నాయి ఇవి కూడా. నేను ఇప్పుడు ఈ టబ్ ఖాళీ అయిపోయింది కదా, చూడండి ఎంత వేరు కట్టేసిందో. ఉన్న 4 మొక్కలు కూడా శుభ్రంగా వేరు పట్టేసింది, చాలా గట్టిగా లాగవలసి వచ్చింది. ఇప్పుడు ఇందులోనే మిగతా ఖాళీ వాటిలో కూడా కొన్ని కొన్ని మొక్కలు అయితే పెట్టుకుంటాను మళ్ళానే. మీకు మెట్లు ఎక్కి పైకి వస్తుంటే ఈ ప్లేస్లో అది ఏమైనా కొత్తగా కనిపిస్తుందా మీకు? ఒకసారి గార్డెన్ అంతా చూపిస్తాను ఉండండి మీకు. ఇది దొండపాదు, అలాగే ఇక్కడ చిక్కుడుపాదు. ఈ ప్లేస్లో మీకు ఏమైనా కొత్తగా కనిపిస్తుందా చెప్పేస్తానండి. లాస్ట్ టైం ఇక్కడ సొరపాదుకి బీరకాయ పాదుకి వేసాను కదా, అదంతా క్లీన్ చేసేసి జీవైరి తెచ్చి అయితే కట్టామండి. మొత్తం గార్డెన్ అంతా క్లీన్ చేసేసాం. అలాగే చిక్కుడు పాదుకి ఉన్న ఆ కొమ్మలన్నిటిని కట్ చేసేసి ఇలా పైకి అయితే కట్టాము, ఎందుకంటే తొందరగా పూత పిందే వస్తుందని చెప్పనేసి. అలాగే ఇక్కడ దొండపాదుకైతే ఇలా ఎక్కిద్దామని చెప్పి ఈ ప్లేస్ని ఇలా క్యారీ చేసాము. జీవైరి చూడండి, ఇదిగోని చాలా స్ట్రాంగ్గా ఉంది. దీన్ని అయితే కట్టేసుకున్నాను. 3 లేయర్స్ ఇక్కడ మూడు కట్టానండి. ఒకటి ఒకటి రెండు అది 3 ఇలా కట్టుకున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి. చాలా ఖాళీగా ఉందండి, ఎందుకంటే తలకి తగిలేస్తున్నాయండి దారాలు తాళ్ళన్నీ. ఓకేనండి, వీడియో అంతా కూడా కంప్లీట్ అయ్యే టైంకి అయితే మొత్తం వెదర్ అంతా చాలా మారిపోయిందండి. ఒక్కసారిగా మబ్బులు అయితే పట్టేసి వెదర్ అంతా కూల్గా అయిపోయింది. అందుకే చెప్పాను మీకు ఒకసారి చూపిద్దామని చెప్పానని ఇలా వీడియో అయితే తీస్తున్నాను. చాలా బాగుంది కదండి వెదర్. మీకు ఇంకా క్లారిటీగా కనిపించాలంటే నేను ఒక్కదాన్ని తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం క్లారిటీగా చూపించలేకపోతున్నాను. అలాగే ఇంకొకసారి చెప్తున్నానండి, మన ఛానల్ ఫాలో అయ్యేవాళ్ళు అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకొంతమందికి అయితే మన వీడియో అయితే రీచ్ అవుతుంది. Thank you అండి.